హలో అందరికీ, నేను మీ అనుశ్రీ. నేను ఇవాళ వీడియోలో ఇంకొక సింపుల్ ట్రిక్తో మీ ముందుకు వచ్చేసాను. సో మనం వీడియోలోకి వెళ్తే ఈరోజు పద్నాలుగు రెండు ఇరవై ఐదు ఇవాళ ఏ నంబర్ వస్తుందో ఒక సింపుల్ ట్రిక్ అప్లై చేసి మనం చూద్దాం. నేను మొన్న గెస్ చేసిన ట్వంటీ వన్ వెడ్నెస్డే నెంబర్ అంటూ వచ్చింది. సో ఈరోజు నేను గెస్ చేసిన నంబర్స్లో ఏదో ఒకటి రావచ్చు అని నేను అనుకుంటున్నాను. సో ముందు మనం మంగళవారం మరియు గురువారం నంబర్స్ని తీసుకుందాం. So closing number eight, closing number nine రెండు చేర్చి రాస్తే మనకు దొరికేది ఎయిటీ నైన్. సో ఇక్కడ ఫార్ములా అప్లై చేస్తే మైనస్ సిక్స్ మనకు వచ్చేది eighty three. So eighty three family నెంబర్స్లో మనకు థర్టీ త్రీ కూడా ఉంది. సో అదే మనకు శుక్రవారం వచ్చిన నంబర్. సో ఇదే ట్రిక్ని కంప్లీట్ చేద్దాం మనం. Closing number three, closing number zero తీసుకుందాం. సో రెండు చేరిస్తే మనకు వచ్చేది థర్టీ. సో మనం ముందుగా మైనస్ సిక్స్ చేసాం, ఇప్పుడు ప్లస్ ఫైవ్ చేద్దాం, మనకు వచ్చేది thirty five. So thirty five family నెంబర్స్లో థర్టీ కూడా ఉంది, మీకు తెలిసే ఉంటుంది. సో అదే మనకు శుక్రవారం వచ్చిన నంబర్. ఈ ట్రిక్ ఇంతవరకు ఫెయిల్ అంటూ అవ్వలేదు. సో ఇదే ట్రిక్ యూస్ చేసి ఈరోజు ఏది వస్తుందో మనం చూద్దాం. ఇక్కడ మనం closing number five, closing number nine తీసుకుందాం, మనకు ఫిఫ్టీ నైన్ వస్తుంది. ముందు మనం మైనస్ సిక్స్ చేసాం, తర్వాత ప్లస్ ఫైవ్, తర్వాత మైనస్ ఫోర్, ఇప్పుడు మనకు వచ్చేది ఫిఫ్టీ ఫైవ్. సో అదే ఫిఫ్టీ ఫైవ్ మనకు లాస్ట్ శుక్రవారం వచ్చిన నంబర్. సో ఓకే, ఇప్పుడు ఈ ట్రిక్ అప్లై చేసి ఇవాళ ఏది వస్తుందో మనం గెస్ చేద్దాం. ఇక్కడ closing number five, closing number four తీసుకుంటే మనకు ఫిఫ్టీ ఫోర్ వస్తుంది. So plus three minus three formula వేసి రెండు కేసెస్ మనం చూద్దాం. ఫిఫ్టీ సెవెన్ ఫిఫ్టీ వన్ మనకు ఆన్సర్ వస్తుంది. సో ఇక్కడ fifty seven family numbers fifty seven, fifty two, zero seven, zero two, fifty one, fifty six, zero one, zero six ఇంకా ఉన్నాయి. ఈ ఫ్యామిలీ నెంబర్స్లోనే ఏదో ఒకటి రావచ్చని నేను అనుకుంటున్నాను. మీకేమనిపిస్తుందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అంటూ మర్చిపోకండి. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.